అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయినాథుని కథను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు షిరిడి సాయినాథుని కథలో 1.5 శతాబ్దాల పూర్వం షిరిడి ఏ విధంగా ఉండేదో విందాం. మహారాష్ట్ర మందలి అహ్మద్ నగర్ జిల్లాలోని గోదావరి పరివార ప్రాంతములు అత్యంత పుణ్యవంతములను జ్ఞానేశ్వరం వంటి మహాయోగులకు పుట్టినిల్లు అయి ఉన్నది. ఆ జిల్లా నందేగల కోపర్గావ్ తాలూకాలోని ఒక అతి చిన్న కుగ్రామమే షిరిడి. ఈనాడు చిత్రాచి విచిత్రమైన రకరకాల భవనాలతో, తెరిపిలేని యాత్రికుల రాకపోకల రద్దీతో భారతదేశంలోని అతిపెద్ద పుణ్యక్షేత్రాల్లో ఒకటిగాను, చక్కటి వాణిజ్య కేంద్రములుగాను అలరారుతున్న ఈ షిరిడి సుమారు 150 సంవత్సరాల క్రితం ఆ జిల్లాలోని వారికే సరిగ్గా తెలియని చిన్న కుగ్రామం మాత్రమే. చేరువలో ఉన్న రహతా గ్రామానికి ఊరి చివరి పేటలా పడి ఉండే షిరిడీలో ఆనాటికి 80 గడపలకు మించి ఉండేది కాదు. దాదాపుగా ఇళ్ళన్నీ మట్టితో కట్టినవిగా ఉండేవి. ఏవో 4-5 గుడిసెల్లో ప్రజల నిత్యావసర వస్తువులు అమ్ముతూ ఉండేవారు. గ్రామానికి నలువైపులా పొలాలు, తుమ్మ పొదలు, చిట్టడవులు దట్టముగా ఉండేవి. నీటి పంపులు కానీ, అలాగే విద్యుత్ దీపములు కానీ, అంటే కరెంటు కానీ ఆ ఊరి వారికి అస్సలు తెలియదన్నమాట. ఎన్నడైనను ఊరిలోనికొక గుర్రబండి వచ్చుటయే గొప్ప, చాలా వినోదంగానూ ఉండేది. ఊరిలోనికొక గుర్రబండి వస్తే ఎంతో వింతగా ఉండేది. అచ్చటి ప్రజలందరూ కష్టజీవులే. వారంకొకసారి ప్రతి ఆదివారం నాడును సంత జరిగేది. ఆ సంతే వారికి ఎంతో గొప్పగా ఉండేది. ఊరి మొదలునందు గ్రామదేవత ఖండోబా ఆలయము, ఊరి మధ్యన పాండురంగ విఠలుని ఆలయము ఉండేవి. ఇంకాను గ్రామము మొత్తం మీద శని, లక్ష్మీ, మారుతి, గణపతి ఆలయములు కూడా ఉన్నవి. కానీ ఆ గుడులకు తలుపులైనను సరిగా ఉండేది కాదు. అటువంటి ఆ షిరిడి శ్రీ సాయిబాబా ఉనికి పుణ్యమా అని ఈనాడు చక్కటి పట్టణమై భారతదేశంలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా ప్రకాశించుతున్నది. నిజమునకు శ్రీ సాయిబాబా షిరిడీలో జన్మించలేదు. ఈనాటి వరకును కూడా జరిగిన పరిశోధనలో తేలిన సంగతులు ఏమిటంటే, ఆయన షిరిడీలోనే కాదు, అసలు ఎక్కడనూ జన్మించిన దాఖలు లేవు. అయినను ఆయన కాశీ విశ్వేశ్వరుడు, తిరుపతి వెంకన్న, శ్రీశైలం మల్లికార్జునుడు, శబరిమల అయ్యప్ప వలె షిరిడి సాయినాథుడిగా ప్రసిద్ధులైన కారణము కేవలము ఆయన ఈ గ్రామము. విశేషం ఏమిటంటే 60 ఏండ్ల పాటు ఇక్కడ నివసించి ఉండుటయే. నిజమున ఆయన జన్మే కాదు, వారు షిరిడీకి ఏ విధముగా చేరినారో కూడా ఇంతవరకును ఎవరికీ తెలియదు. కానీ షిరిడీలో శ్రీ సాయిబాబా వారు తొలి సాక్షాత్కారము ఏ విధముగా చేశారో విందాం. క్రీస్తు శకం 1854 సంవత్సరం వసంత ఋతువందలి ఒకానొక ఉదయవేళ షిరిడి అందలి ఒకానొక వేప చెట్టు క్రింద తపోదీక్షలో ఉన్న 16 సంవత్సరముల బాలుడిగా తొలిసారిగా సాక్షాత్కారము లభించినది. చక్కదనము చురుకుదనములో కలపోసిన అందముతో ఎంచక్కటి శరీర సౌష్ఠవముతో తపోదీక్షలో ఉన్న బాలుని చూసి గ్రామ ప్రజలంతా ఎంతో ఆశ్చర్యపోయారు. పగలు సరే ఎవరిని పలకరించేవారే కాదు, రాత్రి వేళల్లో కూడా ఎవరిని ఆశ్రయించేవారు కాదు. ఏమి తినేవాడో ఎప్పుడు నిద్రపోయేవాడో కూడా ఎవరికీ తెలిసేది కాదు. కానీ ఒక్కసారి ఆ కుర్రవాణ్ణి చూసినట్లయితే మాత్రం మరలా మరలా చూడవలనే అనిపించేంతటా మనోహరంగా ఉండేవారు. ఒక్క భక్త మహల్సాపతి మాత్రం తొలిచూపులోనే ఆ బాలుని ఒక మహాయోగిగా గుర్తించాడు. ఆ విషయమునే తన మిత్రులు ఒకరికి అలాగే ఇద్దరు వరకు కూడా చెప్పి ఉన్నారు. కానీ అందరికీ ఆ బాలుని పట్ల కొన్ని సందేహాలైతే మాత్రం మిగిలిపోయినాయి. ఆ బాలుని ఊరు కానీ, పేరు కానీ, తల్లిదండ్రుల నామములు కానీ, కులగోత్రములు కానీ, మత సిద్ధాంతములు కానీ, గురువు కానీ ఈ విషయములు ఎవరూనూ పసిగట్టలేకపోయినారు. ఎందరెందరూ ఎన్నెన్ని మారుల ఆ బాలుని విషయములపై ప్రశ్నించెను సర్వ సమ్మోహనకర్మకు చిరునవ్వే తప్ప మరి యొక్క సమాధానం అయితే ఉండేది కాదు. గుచ్చుగుచ్చి అడుగుటకు గాను ఆ బాలకునికి మోమున తేజరిల్లు తపోతేజమునకు తట్టుకోలేకపోయేవారు. ఇలా ఉండగా షిరిడీలోని ఖండోబా ఆలయముందొక గణాచారి ఉండేవాడు. అప్పుడప్పుడు ఖండోబా అతనిపై పూనుట, గ్రామస్తుల యోగక్షేమములు తెలుపుట వంటివి జరుగుతూ ఉండేవి. అలానే ఒకసారి అతనికి పూనకము రాగా గ్రామస్తులు ఈ బాలతపస్వి యొక్క పుట్టు పూర్వోత్తరాలు తెలుపమని కోరారు. వారి కోరికపై ఖండోబా ఆ బాలుని తపోప్రాంతమందొక స్థలమును ప్రజలచే త్రవ్వించాడు. త్రవ్వి చూడగా అక్కడ ఒక భూగృహము, దానిలో వెలుగుచున్న దీపములు, గోముఖములు మొదలైనవి తపోసామగ్రియు కనబడినాయి. ఖండోబా వాణ్ణి నిర్దేశించి చూపుతూ, ఆ బాలకుడిక్కడ 12 ఏళ్ల పాటు తపస్సు చేసినాడని చెప్పాడు. 16 ఏండ్లు బాలుడేమి భూగృహంలో కూర్చుని 12 ఏళ్ళు తపస్సు చేయటమేమిటి అని జనము ఆశ్చర్యము పడునంతలోనే ఆ బాలుడు ధ్యానం నుండి బయటపడి తొలిసారిగా గొంతు విప్పి, ఆ భూగృహాన్ని మూసివేయండి, తెరవవద్దు, అది నా గురువుగారి సమాధి అని అన్నాడు. సమాధి అన్న మాట వినిన చెవిని పడిందే తడువుగా ప్రజల గోతుని పూడ్చివేశారు. ఆ దారిన అటు ఇటు మసిలే వాళ్ళెవరూ కూడా ఆ స్థలమును బాలయోగి గురు సమాధిగా గౌరవించి నమస్కరించుకుని వెళుతూ ఉండేవారు. అంతకు మించి ఆ బాలకుని పుట్టు పూర్వత్రములు కానీ, తల్లిదండ్రుల పేర్లు కానీ, కనీస తల్లి పేరు కానీ ఆ ఖండోబా కూడా చెప్పలేదు. దానిని బట్టి ఆ బాలుడెవడో అయోనిజుడై ఉండవలనని కానీ సాధారణ జన్యుడు జాతుడు కాదని తెలియతున్నది. అందుచేత ఆ బాలకుడెవడో అవతార పురుషుడేనని మహల్సాపతి వంటి వారు తమ హృదయాలలో దృఢంగా నమ్మసాగారు. ఇవన్నీ జరిగిన కొద్ది కాలంలోనే ఆ బాలుడు అక్కడ ఎలా ప్రత్యక్షమయ్యాడో అలాగే అదృశ్యమైపోయాడు. ఆయన జాడ ఎవరికీ తెలియలేదు. కాలం గతిస్తుంది. బాబావారు చాంద్ పాటిల్ను ఏ విధంగా అనుగ్రహించారో విందాం. ఆంగ్లేయ పాలకులకు వ్యతిరేకంగా దేశమంతటా విప్లవాలు చెలరేగుతున్న రోజులవి. మొదటి సైనిక విప్లవము సంభవించి సంవత్సరమైనా పూర్తి కానట్లుగా లేదు. ఆ సైనికుల సాయుధ తిరుగుబాటు చర్యకు దద్దరిల్లిన బ్రిటిష్ పాలకవర్గము భారతీయుల గుర్తులకై పోలీస్ వ్యవస్థను ఉద్ధరించడం ప్రారంభించిన రోజులవి. అది 1857 నుండి 58 ప్రాంతము. మంచి ఎండాకాలము. దూఫ్ గ్రామానికి చెందిన సంపన్న గృహస్థుల్లో చాంద్ పాటీల్ ఒకడు. అతను గుర్రం బిజిలీ 2 నెలల క్రితం తప్పిపోయింది. ఎంత ప్రయత్నించినా తిరిగి లభించనే లేదు. అయినా దాని మీద మోజును వదులుకోలేని పాటీలు ఆ గుర్రం యొక్క జీనును తన భుజాన వేసుకుని ఇంకా అన్వేషిస్తూనే ఉన్నాడు. గోదావరికి ఉపనది అయిన ఏలగంగ సింతోన్ బిందోస్ అనే జంట గ్రామాలను ఆనుకుని ప్రవహిస్తూ ఉంది. అశ్వాన్వేషణలో ఉన్న పాటీలు ఆ ఏలగంగ తీరమంతా వెతికాడు. ఫలితం లేకపోవడంలో తిరిగిపోతూ ఉండగా అక్కడ ఒకానొక మామిడి చెట్టు క్రింద ఫకీరు వేషంలో పిచ్చివాడిలా ఉన్న ఆ యువకుడు కనిపించి, గుర్రం కోసం అలా దిగాలు పడిపోవాలా పాటేలు, వెళ్ళు, ఆ ఏటిగట్టు మీదనే ఏ పచ్చగడ్డనో మేస్తూ ఉంటుందిలే, కానీ వెళ్ళి తెచ్చుకో అని చెప్పాడు. అప్పుడే ఆ ప్రాంతమంతా వెతికి వెతికి వేసారిన పాటేలు ఆ మాటలు నమ్మబుద్ధి కాలేదు. కానీ ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి తనని పేరు పెట్టి పిలిచి తన ఆరాటాన్ని పసిగట్టి చెప్పడం వల్ల ఎందుకైనా మంచిదని మళ్ళా నదీ తీరానికి బయలుదేరాడు. ఆశ్చర్యం ఏమిటంటే అంతకు పూర్వము అక్కడ కనపడని గుర్రం ఇప్పుడు అక్కడ గడ్డి మేస్తూ కనిపించింది. అంతటితో ఆ యువకుడు పిచ్చివాడు కాదని ఫకీరే అయి ఉంటాడని విశ్వసించాడు. పాటీలు మనసులో ఫకీర్ మీద భక్తి విశ్వాసాలు అంకురించాయి. వెంటనే తన గుర్రాన్ని తీసుకుని ఆ ఫకీర్ దగ్గరకు బయలుదేరాడు అతను. చిలుమును సిద్ధం చేసుకుంటున్న ఆ ఫకీరు గుర్రంతో సహా వస్తున్న పాటేల్ని చిరునవ్వుతో చూసి తనతో కలిసి చిలుము త్రాగేందుకు ఆహ్వానించాడు. పాటేల్ అంగీకరించాడు. కానీ చిలుము త్రాగే ముందు అంటే చిలుము కుట్టే గుడ్డని తడిపేందుకు నీళ్లు కానీ చిలుములు వెలిగించేందుకు నిప్పు కానీ అక్కడ లేవు. అయినా ఆ ఫకీరు అన్ని ఏర్పాట్లు ముగించి తన నిట్టూర్పుతో నేల మీద గ్రుచ్చాడు. అంతే, భూమిలో నుంచి బుడగబుడగమంటూ నీరు ఉబకసాగింది. చాంద్ పాటేలు ఆ లీలను కళ్ళప్పగించి చూడసాగాడు. ఆ నీటిలో చప్పిని తడిపి చులుముకు చుట్టడంగానే ఫకీర్ తన సటకాతో నేల మీద బలంగా మోదాడు. అదే తడువుగా చెయ్యన ఆవిర్భవించింది నిప్పు. ఈ లీలకు పాటేలు చేతులు జోడించి ఆ ఫకీరుకు శరణాగతి చేశాడు. అల్లాకు చెయ్యాలి సలాం, మనదేముంది, అల్లా మాలిక్ అంటూ ఫకీరు తాను చిలుమును చీల్చి పాటీలు కందించాడు. చిలుం విందు కాగానే పాటీలు తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించవలసిందిగా ఫకీర్ను ప్రార్థించాడు. సరేనన్నాడు ఫకీరు. రోజులు గడుస్తున్నాయి. అంతలోనే పాటీలు బావమరదికి పెళ్లి నిశ్చయమైనది. ఆడపెళ్లి వారిది షిరిడీ కావడం వల్ల మగపెళ్లి వారంతా షిరిడీ బయలుదేరారు. పాటీల కోరిక మీద ఫకీరు కూడా షిరిడీ ప్రయాణమయ్యాడు. షిరిడీ గ్రామపు ఆరంభంలో ఉన్న ఖండోబా ఆలయం దగ్గర కొంత ఖాళీ స్థలం ఉంది. తరలి వచ్చిన మగపెళ్లివారి బళ్ళన్నీ అక్కడే ఆగుతున్నాయి. ఆ బళ్ళంలో నుంచి ఒకరికొకరుగా దిగి మగపెళ్లి వారంతా తమ తమ విడుదల కేసు సాగుతున్నారు. మహల్సాపతి వంటి వారు కొందరు తమ గ్రామాంతరపున పెండ్లి పెద్దలకు స్వాగతం చెప్తున్నారు. అంతలోనే ఒక ప్రత్యేకమైన బండిలో నుంచి పాటీలు ఫకీరు దిగారు. అలా బండి దిగుతున్న ఫకీరుని చూసిందే తడవుగా మహల్సాపతి మనసు ఆనందంతో నిండిపోయింది. ఆ ఫకీరు మరెవరో కాదని అంతకు 3-4 ఏండ్లు పూర్వం షిరిడీలోని వేప చెట్టు క్రింద ఆకస్మికంగా సాక్షాత్కరించి అంత హఠాత్తుగాను అదృశ్యమైపోయిన బాల తపస్వేనని ఇట్టే గుర్తించాడు. ఆ సంబరంతోనే పరుగు పరుగున ఆ బండి దగ్గరకు వెళ్ళి సాయి అని ఆహ్వానించాడు. అంటే రండి స్వామి అని అర్థమట. ఆ స్వాగత లాంఛనాలకు ఆ ఫకీరు అంగీకరించడంతో అక్కడి వారంతా ఫకీరును సాయి అని, బాబా అని, సాయిబాబా అని పిలవడం ప్రారంభించారు. కాలాంతరాన్న ఆ ఫకీరును పండరి విఠలనాథుడని అవతారంగా భావించి సాయినాథ అని కూడా పిలుచుకోవడం జరిగింది. ఆ విధంగా భక్తుల కోరిక మేరకు సాయిబాబా నామంతో ప్రవర్తిల్లిన ఆ ఫకీరు యొక్క అసలు పేరేమిటో మాత్రం ఎవరికీ తెలియదు. శ్రీ సాయిబాబా సమక్షంలో వారి ఆశీస్సులతో వివాహం వైభవంగా జరిగింది. పెండ్లి వారందరూ తమ తమ గ్రామాలకు తిరుగు ప్రయాణం సాగించారు. కానీ మహల్సాపతి వంటి కొందరు సజ్జనుల ప్రార్థనలపై జగత్ కళ్యాణకారులైన శ్రీ సాయిబాబా మాత్రం షిరిడీలోనే స్థిరపడిపోయి ఉన్నారు. మిగిలినది రేపటి భాగంలో విందాం. శ్రీ షిరిడీ సాయినాథుని కథను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.